దేవుని చేతిలో ఉన్న ఓ మట్టి ముద్ద, నీ మీద దేవునికి ఉన్న ప్రణాళిక దేవునికి ఉంది, దేవునికి ఉన్న ఆశలు ఆలోచనలు దేవునికి ఉన్నాయి. అవి నీలో నెరవేర్చడానికి, వాటిని నీలో రూపుదిద్దడానికి దేవుడు పూనుకున్నాడు. నాలో రూపుదిద్దడానికి దేవుడు పూనుకున్నాడు. లోకంలో ఒక మామూలు మనిషి పని మొదలు పెడితేనే ఒక కొలికొచ్చిన దాకా వదిలిపెట్టడు. అలాంటిది మన మీద దేవుడు పని మొదలు పెట్టాడు, మధ్యలో ఆపుతాడా? ఎట్టి పరిస్థితుల్లో ఆపడు. యాకోబుతో చెప్పాడు, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడవనే విడవనన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమన్నాడు? నేను నీతో చెప్పాను కొన్ని సంగతులు, అవి నెరవేర్చిన దాకా నిన్ను వదలను అన్నాడు. అలాగే మనందరినీ కూడా దేవుడు కొన్ని ఉద్దేశాలతో ఏర్పరచుకున్నాడండి. అందులో ముఖ్యమైనవి రెండు. మొట్టమొదటిది మనం సంపూర్ణులం కావాలి, రెండవది మనం అనూనాంగులం కావాలి. ఏ అవయవములు అంటే ఆత్మీయ జీవితంలో దేవుడు అనుకున్న కొలతలోకి మనం రీచ్ అవ్వాలి. ఎక్కడ ఏ లోపం ఉండకుండా అన్ని విషయాల్లో మనం పరిపూర్ణత సాధించాలి. మొన్న చెప్పాను ఆదివారం ఎప్పుడో, పిల్లోడిని నిలబెట్టి వీడు పరిపూర్ణుడా అపరిపూర్ణుడా అని అడిగాను నేను. అందరూ ఒప్పుకున్నారు వాడు అపరిపూర్ణుడే అని. తర్వాత నేను నిలబడి అడిగాను, నేను పరిపూర్ణున్నా అపరిపూర్ణున్నా? నువ్వు పరిపూర్ణుడివే అన్నారు. ఎందుకంటే దేవుడు ఎంత నిర్ణయించాడో ఆ హైట్కి నేను రీచ్ అయ్యాను, ఎంత వెయిట్ నిర్ణయించాడో ఆ వెయిట్కి నేను రీచ్ అయ్యాను. ఇంకా నేను పెరిగేది ఉండదు, ఇంకా హైట్ పెరిగేది ఉండదు. అర్థమైందా? కానీ పిల్లవాడు పెరగాలి, ఇంకా వాడికి అవయవాల ఎదుగుదల రావాలి. కాబట్టి దేవుడు నిర్ణయించినటువంటి హైట్ వెయిట్కి ఒకడు రానప్పుడు వాడు అపరిపూర్ణుడు. ఆ హైట్కి వెయిట్కి ఒకడు వచ్చినప్పుడు వాడు పరిపూర్ణుడు. శారీరకంగా తీసుకున్నా అంతే, ఆత్మీయంగా తీసుకున్నా అంతే. శారీరకంగా మనం పరిపూర్ణులం అవుతాం. ఏం లేదు, రోజు స్నానం చేసుకుంటా, టయానికి అంత ఆహారం తీసుకుంటా, మనకు చేతనైన పని మనం చేసుకుంటా, మనం ముందుకు వెళ్తా ఉంటే ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే ఆ పరిపూర్ణత మనలోకి వచ్చేసి కరెక్ట్గా అడుగు పిండం, కరెక్ట్గా అడుగుండే పిండం 6 అడుగుల మనిషి అవుతాడు. వీడు 6 అడుగుల మనిషి అవడానికి రోజు ఏమన్నా తాళ్ళు కట్టుకొని లాక్కుంటాడా? రోజు కొంచెం సాగ లాక్కుంటాడా? ఈ మెడ ఇంత పొడుగు రావాలి, ఈ చేతులు ఇంత పొడుగు రావాలి, ఈ కాళ్ళు ఇంత పొడుగు, అది ఎవడన్నా తాళ్ళు కట్టి లాక్కున్నారా? పోనీ మన అమ్మ ఏమన్నా రోజు తాళ్ళు కట్టి లాగిద్దా? ఏమండి, ఇప్పుడు సట్టి ముక్కోండి చూసి వాళ్ళమ్మ ఏం వచ్చినా వచ్చింది, కోటేరు లాంటి ముక్కు రావాలి. ఎంత వచ్చినా సరే వాడికి ఫైనల్కి వచ్చాడు ఆ సట్టి ముక్కు తెలిద్ది. ఎందుకంటే అది సిస్టమ్ దేవుడు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకేదన్నా మార్పులు రావాలంటే సర్జరీ చేసి మార్పులు తెచ్చుకోవాలి. అలా సర్జరీ చేసి మార్పులు తెచ్చుకుంటే మనోళ్ళే మనల్ని గుర్తుపట్టరు.
అది ప్రాబ్లం. ఏ శరీరములో ఏ శరీరైనా ఏ మనిషి అయినా తనను తాను పొడుగు చేసుకోలేడు. దేవుడు నిర్ణయించినటువంటి కాలము ఒకటి ఉంటుంది. ఆ కాలం దాకా వెయిట్ చేయాల్సిందే. చిన్నపిల్లలకి భలే ఆశ, నాకు మీసాలు ఎప్పుడు వస్తాయో, మా నాన్నలాగా నేను ఎప్పుడు మీసాలు తిప్పుతాను అని వాడు ఆశ. వాడికి ఏం మీసాలు మొలవక ముందే అద్దం దగ్గరికి పోయి తెగ చూసుకుంటూ ఉంటాడు, ఎప్పుడు వస్తారో మీసాలని. దేవునికి స్తోత్రం. అరే పిల్లలు నిజమా కాదా? పిల్లలకు తెలుసు, అరే కరెక్ట్ చెప్పాడు శాలేమన్నా. అట్లా ఉండే ఆశలు ఉంటాయి. కానీ వాడేదో ఇట్లా ఇట్లా అనుకుంటే మీసాలు రావు. రోజు ఒక రోజుకు ఒక 10 సార్లు ఇలా ఇలా అనుకో, నాకు కూడా మీసాలు రావు, మీసాలు అంటే రావు. ఒక ఏజ్ ఉంది, ఒక టైం ఉంది. ఆ టైం వచ్చినప్పుడు వద్దన్నా అవి మొలకెత్తుతాయి, మీసాలు మొలకెత్తి వీడు గడ్డం చేసుకోలేక చావాలి. అప్పటిదాకేమో నాకు గడ్డం ఎప్పుడు వచ్చింది, నాకు మీసాలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూసినోడు ఇక అవి స్టార్ట్ అయినాయి అనుకో, ఇక అవి వాడు రోజు షేవింగ్ చేసుకోలేక చావాలి. ఒక సమయం ఉంటుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మన మీద పని చేస్తున్నాడు. ఇది మొదటి సంగతి. దేవుడు మన పరిపూర్ణతకు ఒక సమయాన్ని కూడా డిసైడ్ చేసి పెట్టాడు. పరిపూర్ణత అనేది, సంపూర్ణత అనేది, లేదా అనునాంగత అనేది ఒక రోజులో, ఒక గంటలో, ఒక గడియలో ఏర్పడేది కాదు. అది కొంచెం లాంగ్ ప్రాసెస్ అన్నమాట. లాంగ్ టైం ఎక్కువ తీసుకుంటుంది అది. కానీ పని మన మీద జరిగిస్తున్న వాడు దేవుడు. ఆయన అనుకున్నటువంటి క్రమమంతా మనలో ఏర్పడడానికి దేవుడు మనకు అన్నిటినీ కలిపి రప్పించి ఆయన అనుకున్న కొలతల్లోకి మనల్ని తీసుకొని రావడానికి సమస్తాన్ని దేవుడు వాడుకుంటున్నాడు. దేవునికి మహిమ.